సపరివారాణాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు ఆరోగ్య వీర్యం వధూరిమహగుం సుమేధుపశ్యతాత్ సౌభాగ్యమస్యందాయ విపరీత అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చతాత్ అర్చత అర్చన్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జైనథ్ మండల హెడ్ క్వార్టర్లో లక్ష్మీనరసింహస్వామి, నారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయానికి వచ్చి పూజలు నిర్వహించి, ఈ పూజల్లో పాల్గొన్నటువంటి జైనథ్ గ్రామ నాయకులందరికీ, మండల నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా కేసీఆర్ గారికి జంజనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని వారు ఎల్లకాలం ఈ రాష్ట్ర ప్రజలకు సేవలు అందించాలని, వారు ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని చెప్పి ఈరోజు జంజనారాయణ స్వామి యొక్క ఆలయంలో పూజలు నిర్వహించి వారికి ఇక్కడి నుంచే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ జన్మదినం వారు పుట్టినరోజు సందర్భంగా భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి, శక్తినిచ్చి, ఇంకా ఈ ప్రజలకు అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించాలని చెప్పి, వారు ఎల్లకాలం సుఖంగా ఉంటేనే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అన్ని రకాల అభివృద్ధిని, సంక్షేమాన్ని పొందుతారు. కాబట్టి అందుకొరకు ఇవాళ ప్రత్యేకంగా జంజనారాయణ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. వారికి మరొకసారి జైనథ్ గ్రామం నుంచి, మండల హెడ్ క్వార్టర్ నుంచి, జైనథ్ ప్రజల తరపు నుంచి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.